ఆరికేసరి ధర్మపురి అగ్రహారాన్ని ఇచ్చాడు జినవల్లభుడు. ధర్మపురిలో జైన ఆలయాన్ని నిర్మించాడు. ఈయన మహావీరస్వామి స్తోత్రము రచించాడు. వేములవాడ దగ్గరలో కుక్కెరలలో తెలంగాణలోనే తొలి పద్య శాసనమైన కుక్కెరల బొమ్మలగుట్ట శాసనం వేయించాడు. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడ ప్రసిద్ధి చెందింది. చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయాన్ని సుదూర ప్రాంతాల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని మొదట నరసింహుడుకు రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిట కానీ లేదా అతను కట్టించినందువల్ల కానీ ఈ దేవాలయానికి ఈ పేరు వచ్చిందని అందరూ భావిస్తున్నారు. రాజాదిత్య మొదటి వినయాదిత్య యుద్ధమల్లును మనవడు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. గ్రామాన్ని ఆనుకొనే ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. బద్దకేశ్వర స్వామి దేవాలయము కూడా ఇక్కడ ఉంది. మధ్యయుగాల్లో ఇది వేములవాడ చాళుక్యులకు రాజధానిగా ఉండేది. పుణ్యక్షేత్రంగాను వ్యాపార కేంద్రంగాను మరియు వేములవాడ 11వ శతాబ్దం నాటికే పేరొందింది. 1930లో కాశీయాత్రలో భాగంగా నాటి నైజాం ప్రాంతాలలో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగుల వీరస్వామయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి కాశీ చరిత్రలో ప్రస్తావించారు. తన యాత్ర మార్గంలోని మజిలీలో ఇక్కడికి సమీపమైన మజిలీ జగనపల్లి డిచ్పల్లి సమీపంలోని గ్రామం గురించి వ్రాస్తూ అక్కడికి 4 మజిలీల దూరంలో వేములవాడ ఉన్నదని వ్రాశారు, రాయడం జరిగింది. ఇది మహాక్షేత్రమని, రాజేశ్వర క్షేత్రమని పేర్కొన్నారు అప్పట్లో. ఈ ప్రాంతానికి పులుల భయం తీవ్రంగా ఉండేదని, కోడలను పులులు బాధించేవని పేర్కొన్నారు. మరి శివరాత్రి రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని సేవించుకుంటారు. ఈ శివరాత్రి రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి వేళ దీప అలంకరణలతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది.
భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులకు ఉచిత వసతి, భోజనం ఏర్పాటు చేస్తారు. ఇంకా ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు చేస్తుంది. రాష్ట్రంలో అత్యధిక ఆదాయం గల దేవాలయాల్లో ఇది ఒకటి. దేవస్థాన అభివృద్ధి నిమిత్తం సంవత్సరానికి 8 లక్షల ఖర్చు పెడుతుంది. దేవస్థానం కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరలను పావనం చేసిన తర్వాత శివుడు వేములవాడకు వేంచేశాడని పురాణ కథనం. ఇక్కడ కొలువై ఉన్న స్వామి శ్రీ రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాటుడుకు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వర దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మి సహిత సిద్ధ వినాయక విగ్రహాలు ఉంటాయి. ధర్మగుండం కోనేటిపై 3 మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై ఈశ్వరుడి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యాన ముద్రలో ఉన్న శివుడు విగ్రహం చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూడండి, కోనేటి చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. అటుపులకి అటుపులకి ఆడొకటి ఆడొకటి ఆడొకటి. ఈ స్థల పురాణం గురించి చెప్పుకుంటూ పోతే భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలువబడే ఈ క్షేత్రం గురించి భవిష్యత్తు పురాణంలో రాజేశ్వర ఖండంలో చెప్పబడింది. అర్జునుడి మునిమనుడైన నరేంద్రుడు ఈ కుషిని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని వదిలించుకోవడానికి దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నాడట. ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి కొలనులో శివలింగం దొరికిందట. కొలను సమీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మ హత్య పాతకం నుంచి విముక్తి కలిగించాడట. ఆ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్ అని స్థల పురాణం. ఆలయ ప్రత్యేకతలు: శివరాత్రి రోజున 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుగుతుంది. అమావాస్య దాటి ఏకాదశి మొదలైన అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులచే పూజలు ప్రముఖమైంది. కోడె మొక్కులు భక్తులు గిత్తను తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి ప్రాంగణంలో కట్టేసి ఆ గిత్తను దేవాలయానికి దక్షిణగా ఇచ్చేవారు. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. పవిత్రమైన గండదీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకార్యమని భక్తులు భావిస్తారు. దేవాలయ ప్రాంగణంలో 400 ఏళ్ల నాటి మసీదు ఉంది. ఇస్లాం మతానికి చెందిన ఒక వ్యక్తి స్వామి మూర్తి విగ్రహాన్ని అవమానించాడని కోపోద్రిక్తులైన భక్తులు.